హలో హాయ్ అందరికీ, welcome back to our channel MD family vlogs. ఇవాళ అయితే మనము మష్రూమ్స్ బిర్యానీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఓకే, ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాము. నేనైతే ఇక్కడ ఒక ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్ని అయితే తీసుకున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అండ్ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇది బాగా వేడయ్యాక దీనికి కావాల్సిన మసాలా దినుసులను యాడ్ చేసుకుంటున్నాను. అందులో బిర్యానీ ఆకు, ఒక 4 లవంగాలు, ఒక 2 దాల్చిన చెక్క, 2 మరాఠీ మొగ్గ, ఒక స్టార్ అనీస్, జాపత్రి, ఒక 6-7 లవంగాలు తీసుకున్నాను. వీటన్నింటినీ ఆయిల్లో బాగా వేగనించి, అది ఆయిల్లో అంత బాగా ఫ్రై అయితేనే వాటి ఫ్లేవర్స్ అనేటివి మనకు వస్తాయి కదా. దాని తర్వాత కొద్దిగా గ్రీన్ చిల్లీని యాడ్ చేసుకున్నాను, ఒక 6 నుండి 7. వీటన్నింటినీ బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా ఆనియన్స్ని అయితే తీసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ని కొంత టైం తీసుకొని వేయించుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొద్దిసేపు అలా వదిలేస్తే అవి మగ్గుతాయి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా టమోటాలను యాడ్ చేసుకున్నాను. వీటిని కొద్దిసేపు బాగా వేగనిచ్చి ఇప్పుడైతే నేను ఇక్కడ మష్రూమ్స్ని తీసుకుంటున్నాను. ఇవి బాగా వాష్ చేసి పెట్టాను. కానీ చిన్న స్లైసెస్గా కట్ చేస్తే అవి మళ్ళీ కుక్ అయిన తర్వాత ఆ పీస్ అనేది, ఆ mushroom ముక్క అనేది చిన్నదిగా అయిపోతుంది. అందుకనేసి నేను హాఫ్ హాఫే వేసుకున్నాను. ఇవి బాగా కుక్ అయితే వాటి సైజ్ అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు ఇక్కడ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం అండ్ కొద్దిగా సరిపడా సాల్ట్ అంతా యాడ్ చేసుకుంటున్నాను. దానికి కొద్దిగా పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నింటినీ కొద్దిసేపు చాలా బాగా మగ్గనివ్వాలి. అవి ఎంత బాగా మిక్స్ అయితే అంత ఫ్లేవర్ అనేది వస్తుంది మనకి ఈ బిర్యానీలోకి. ఇది ఇలా మగ్గటానికి మనం ఏం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ mushroom ముక్కల్లో నుండే కొద్దిగా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ వాటర్కే అది ఉడికిపోతుంది. ఇక్కడ నేను కొద్దిగా మీల్ మేకర్ బ్రెడ్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇవైతే కిడ్స్ తినడానికి కొద్దిగా బాగుంటుంది కదా ఫ్లఫీగా అని. ఇలా మొత్తం మిక్స్ అయిన తర్వాత ఆ mushroom పీస్ ఉడికిందో లేదో అని ఒకసారి చెక్ చేశాను. ఇది హాఫ్ కుక్ అయినా చాలు, మళ్ళీ మనం బిర్యానీలో ఉడకబెట్టుకుంటాము. ఇక్కడైతే నేను ఒక గంట ముందు నానబెట్టిన బాస్మతి రైస్ని అయితే తీసుకున్నాను. నేను ఒక 3.5 గ్లాస్ అయితే తీసుకున్నాను.
అది కొద్దిసేపు వీటిలో వేసి ఒక 2 నుండి 3 నిమిషాలు అటు ఇటు బాగా మిక్స్ అయ్యే విధంగా కలబెట్టి మగ్గనివ్వాలి. ఆ తర్వాత నేను ఈ బాస్మతి రైస్ నానింది కదా, సో దానికి ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఒక్క గ్లాస్ బియ్యంకి 1.5 కప్ తీసుకుంటాను అంతే. ఇప్పుడైతే నేను ఇక్కడ ఆల్రెడీ అది నేను మెజర్ చేసి పెట్టుకుంటాను కదా, ఆ వాటర్ని అయితే ఇక్కడ యాడ్ చేసేసాను. ఫైనల్గా కసూరి మేతిని మనం ఇలా కొద్దిగా నలిపి వేసుకోవాలి, అంటే అందులో ఫ్లేవర్ వస్తుంది. ఫైనల్గా బిర్యానీకి అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి ఇది మనం టైం సెట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ లో ప్రెషర్లో ఒక 10 మినిట్స్ పాటు పెట్టాను. చూద్దాం 10 మినిట్స్ తర్వాత బిర్యానీ అయితే ఎలా వస్తుందో. ఇక్కడైతే బిర్యానీ ఫినిష్ అయిపోయింది. సో ఇలా నేను ప్రెషర్ని అంతా రిలీజ్ చేసి ఆల్రెడీ బిర్యానీ అయిపోయి 25 మినిట్స్ అయింది. ఓపెన్ చేస్తున్నాను. ఫైనల్గా మష్రూమ్ బిర్యానీ అయితే వేడివేడిగా గుమగుమలాడుతూ ఇలా వచ్చింది. ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. ఎంతటి ప్రబోధులకైనా బిర్యానీ ఒక్కసారి వచ్చిన టేస్ట్ మళ్ళీ నెక్స్ట్ టైం రావాలంటే చాలా కష్టం. నేనైతే వాళ్ళ కిందకే వస్తాను. అంటే అలా అని బాగా చేయనని కాదు, అంటే ఒక్కసారి టేస్ట్ బాగొస్తుంది అనుకోండి, నెక్స్ట్ టైం కూడా అలాగే చేస్తాను, కానీ కొద్దిగా టేస్ట్ చేంజ్ అవుతుంది. మీకు కూడా ఇలాగే అవుతుందా? ప్లీజ్ కామెంట్ చేయండి. ఇక్కడైతే ఆ బిర్యానీలోకి రైతానైతే మిక్స్ చేసుకుంటున్నాను. కొద్దిగా కర్డ్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. అండ్ కొద్దిగా ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసుకునేసి రైతానైతే ఇక్కడ మనము మిక్స్ చేసుకునేసాము. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా తరపున చాలా thanks అండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి వేడివేడిగా గుమగుమలాడే మష్రూమ్ బిర్యానీ చాలా బాగా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే కూడా చాలా బాగుందండి, చెక్ చేశాను. ఇందులో పిల్లలకి కొద్దిగా నెయ్యినైతే యాడ్ చేసి పెట్టేశామంటే చాలా బాగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా బిర్యానీ అయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Please video చూస్తున్న వాళ్ళు లైక్ అన్నా కామెంట్ అన్నా చేయండి. అట్లీస్ట్ మీరు చూసింది నాకు తెలుస్తుంది, నేను నెక్స్ట్ టైం చేయడానికి అది ఇంట్రెస్ట్ ఉంటుంది. Thank you for watching. Bye.